హాయ్ అండి, welcome back to one more blog అండి. ఈరోజు నా డైలీ రొటీన్ అనమాట. సో ఈరోజు వచ్చేసి ఫ్రైడే. సో మా వారైతే ఇంకా మార్నింగే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సో బొంబాయి రవ్వతో ఉప్మా అయితే చేసినాను అనమాట. ఇదిగోండి, ఓపెన్ కూడా టైట్గా పెట్టేసినాను, కొంచెం ఆవిరిగా ఉంటే వేడిగా ఉంటుంది కదా, సో అందుకని ఒక సైడ్ అయితే పాలు పెట్టేశాను, తాగేసి వెళ్ళిపోయారు మా ఆయన. సో మా పిల్లల లంచ్ బాక్స్లోకి వచ్చేసి గ్రేప్స్ అలాగే క్యారెట్ అయితే రెడీగా పెట్టేశాను, ఇంకా బాక్స్లో వెళ్ళేటప్పుడు వేసిద్దాము అనేసి. సో ఈరోజు ఫ్రైడే, అందులో మా చిట్టి తల్లికి యాన్యువల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి. సో మన సైడ్ అయితే నార్మల్లీ మార్చిలో ఏప్రిల్ ఎండింగ్లో మనకి ఎగ్జామ్స్, యాన్యువల్ ఎగ్జామ్స్ అయిపోతాయి కదా. సో అయితే ఇక్కడ నార్త్లో ఎక్కడైనా కానండి మార్చ్ అంటే ఫెబ్లోనే స్టార్ట్ అయిపోతాయి. మార్చి కల్లా అంటే ఇయర్ ఎండ్ అయిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు మా పాప ఎల్కేజీ కదా, ఎల్కేజీ ఫినిష్ అయిపోయి యూకేజీలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ కొంచెం వేరుగా ఉంటుంది మన సైడ్కి ఇక్కడ సైడ్కి అనమాట. సో ఈరోజు అయితే యాన్యువల్ ఎగ్జామ్ 2 రోజుల ముందే అయితే ప్రిపరేషన్ హాలిడేస్ కూడా ఇచ్చారు. అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, కొంచెం బాగా చదువుకోవాలనేసి, అమ్మ బుర్రలు బాగా తినాలి కదా వీళ్ళు. సో హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇంకా మా బుడ్డోడు కూడా వాళ్ళకి 9:30 నుంచి 12:30 వరకు ఎగ్జామ్ అయితే ఎండ్ అయిపోతుంది. లంచ్ బాక్స్ అయితే ఏం లేదు, అందుకనేసి ఫ్రూట్స్ అయితే పెట్టేస్తున్నాను. మా వాడికి ఈరోజు ఫ్రైడే కదా, వాళ్ళకు కూడా ఫ్రూట్స్ లంచ్ బాక్స్ తీసుకురమ్మంటారు. సో ఇద్దరి కోసం అయితే ఇవైతే తీసి పెట్టేశాను. పిల్లలైతే ఇంకా పడుకోనే ఉన్నారండి, ఎందుకంటే మా ఓడికి 9:30కి స్కూలు, మా పాపకు వచ్చేసి 8:45. సో టైం చూస్తేనేమో ఇప్పుడు 8కి 5 నిమిషాలు తక్కువ ఉందనమాట. సో 8కి అట్లాగా లేపుతాను, వాళ్ళని తిని రెడీ చేయించేసరికి టైం అవుతుంది కదా. సో అందుకని కొంచెం లేట్గానే లేపుతానమాట. ఇంకా ఇప్పుడైతే మా వారు కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సో ఈరోజు నా డైలీ రొటీన్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడైతే పిల్లల్ని అయితే లేపేస్తాను. మరి ఇంకా
హాయ్.
మా పిల్లలిద్దరిని లేపినానండి. ఇంకా స్నానాలు అయిపోయి బ్రష్లు అయిపోయినాయి. అక్కుగడైతే తినేసినావు కదా నాన్న నువ్వు మమ్ము. ఇప్పుడు మా చిట్టి తల్లికి కూడా పిలకలు వేసేసినాను. ఇంటి పక్కన వాళ్ళు పోహ తెచ్చిస్తే ఈమె పోహ తింటుంది. ఇదిగోండి మా చిట్టి తల్లికి ఎగ్జామ్స్ కదా ఈ రోజు నుంచి annual exam. So pencil, eraser, sharpener అన్ని కొత్త కొత్తవే పెట్టి పంపించాలని వాళ్ళ డాడీ కూడా అన్నాడు. సో బుక్స్ ఏం లేదనమాట, ఓన్లీ కొంచెం లంచ్ బాక్స్ అలాగే వాటర్ బాటిల్, ఇంకా ఎగ్జామ్ కావాల్సినవి పంపించమన్నారు. సో ఇదైతే చిట్టి తల్లి బ్యాగు, ఇది ఏమది అయిపోయింది. ఇప్పుడు అక్కుగాడిది గ్రేప్స్ పెట్టినాం చిట్టి తల్లికి. అక్కుగానికి క్యారెట్ అంటే ఇష్టం అనమాట, వాడికి ఇట్లాగా carrot and water bottle. So ఇదే వీళ్ళది ఇంకా లంచ్ బాక్స్ అనమాట.
సో మధ్యాహ్నం అయితే కొంచెంగా ఎండగా ఉంటుందండి, పొద్దునైతే కొంచెం చల్లగా ఉంటుంది. అందుకనే ఇంకా కొంచెం పిల్లలకి వింటర్ బట్టలు అయితే నడుస్తున్నాయి అన్నమాట. ఇంకా ఈ షూ వచ్చేసి మా చిట్టి తల్లివి చిన్నగా ఉన్నప్పుడు షూస్ ఇవి. సో మా బుడ్డోడు చూసినాడు, నేను ఎవరికైనా పిల్లలకి ఇద్దాము అని పక్కన పెట్టాను. మా ఓడు ఒక రోజు వేసుకున్నాడు, ఇంకా అప్పటి నుంచి ఈ షూస్ని వదలడం లేదు. వాళ్ళక్క స్కూల్కి వేసుకోపోయినట్ల. యాక్చువల్లీ వీళ్ళకి ఏం యూనిఫామ్ అయితే ఏం లేదు, ఒక 2 డేస్ ఏమో టీ షర్ట్ వేసుకొని వేస్తామన్నమాట. అయితే ఇంకా రోజు అమ్మ నాకు కూడా ఇవే షూస్ కావాలంటే వాళ్ళ డాడీ వాళ్ళ షూతో పాటు ఆయన షూతో పాటు మా పాపవి అండ్ అక్కుగాడివి ఇద్దరివి అయితే షూ పాలిష్ చేస్తాడు. మా బుడ్డోడికి ఈ బ్లాక్ షూ అంటే ఇష్టము. సో ఇంకా ప్రతిరోజు ఇవే షూనే వేసుకొని పోతాడు. ఓకే కదా, కాసేపు వచ్చి బయట ఆడుకుందిరా. చూడండి మా ఇంటి ముందర ఎంత ఆకుపడింది. నిన్న సాయంత్రమే కసు కొట్టినాను. ఇదిగోండి ఆ మూల నుంచి ఈ మూల వరకు ఫుల్ ఆకు పడుతుంది. మార్చి స్టార్ట్ అయితే చాలు చూడండి ఎంత ఆకు ఇట్లా కుప్పలు కుప్పలుగా ఉంటుంది. సో మా పిల్లలైతే బ్యాగులు రెడీ వేసుకొని నిలబడినారు. ఇంక ఇదంతా ఉంది కదండి, ఇంకా టైం ఉంది. అంత లోపల నేను కసు అయితే మొత్తం కొట్టేసేస్తాను. చిన్నుకి ఈరోజు ఎగ్జామ్ కదా చిన్ను, బాగా రాయాలి సరేనా?
माँ को गलत कर रहा है।
వ్యాన్ వచ్చింది అక్కుది. చిన్ను బాయ్. వ్యాన్ అయితే ఇంక వెళ్ళిపోతుంది. అక్కకి బాయ్ చెప్పు. ఉంది కదా చిన్ను వ్యాన్ పోయి బాయ్ చెప్పేసినావా? పాయ కదా అక్క. అక్కుగాడిది బస్సు వస్తుంది ఇప్పుడు కదా అక్కు. పద అక్కు. ఇదిగోండి అక్కు బస్సు వెళ్ళిపోతుంది. నేను సగం కసు కొట్టినానో లేదో పిల్లలది బస్సు అసలు కల్లా ఆపేసిన, లోపలైతే అయిపోయింది, ఇంకా బయట కొంచెం ఉంది. ఇదిగోండి ఇక్కడైతే మొత్తం అయితే కసు కొట్టేసిన, ఇక్కడ బయట ఉంది. ఇప్పుడు కసు కొట్టేస్తాను పూర్తిగా. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా కొంచెం ఇంట్లో పనులు ఉన్నాయి, కొంచెం బట్టలు అయితే వాషింగ్ మిషన్లో ఉన్నాయన్నమాట. అవి తీసి ఎండకేసేసి కొంచెం ఇల్లంతా శుభ్రం చేసేసుకుంటాను. ఇంకా ఇంట్లో పని చేసుకొని నేను కూడా అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. ఇప్పుడే నాష్టా కూడా తినేసినాను అనమాట. సో ఈరోజు ఫ్రైడే కదా, సో అందుకని కొంచెం స్పెషల్ చేద్దాము అని అనుకున్నాను. సో మీ అందరికి తెలిసిందే కదా, ప్రతి ముస్లిమ్స్ ఇంట్లో ఫ్రైడే అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. సో నేను అది మా వారికి ఎప్పుడు నేను మిస్ చేయను, ఏది తన అకేషన్స్ ఉన్నా ప్రతిదీ నేను చేస్తాను. సో ఇప్పుడే మార్కెట్కి అయితే వెళ్ళి కొంచెము పెరుగు అలాగే పిల్లలకి కీరా తీసుకొచ్చాను అనమాట. మా ఆయనకి లావుటివి రేక్కాయలు ఉంటాయి కదా, అవంటే ఇష్టము, నాకు పుల్లగా తీయగా అంటే ఇష్టము. సో ఇప్పుడే మార్కెట్కి వెళ్ళేసి షాప్ ఉంది కదా, ఇంకా మా పిల్లలకి స్నాక్స్ అని ఇవి తీసుకొచ్చాను. మా వారికి ఇలాంటి పెట్టకూడదని అంటాడు, కానీ ప్రతిరోజు ఇంట్లో ఏదో వండి పెడుతూ అయితే ఉండలేం కదా. సో ఈవినింగ్ స్నాక్స్ కోసం అనేసి పిల్లలకైతే తీసుకొచ్చాను. సో ఈ రోజు అయితే ఇంకా ఇంట్లో అయితే నాన్ వెజ్ అయితే ఏం లేదండి, అందుకని నేను egg curry చేద్దాము అనేసి ముందుగా అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఎగ్ కర్రీలోకి అనేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు egg curry చేస్తాను. సో ఇప్పుడే అండి పాలతను వస్తే పాలు పెట్టేస్తాను, ఇంకా కూరకు అనమాట. ఇప్పుడే ఎగ్స్ తొక్కలు తీసేసి ఘాట్లు పెట్టాను దీనికి. ఇప్పుడు మనము దీన్ని నూనెలో కొంచెంగా ఫ్రై చేద్దాము. సో కడాయిలో అయితే కొంచెంగా ఆయిల్ వేసాను అనమాట. ఇప్పుడు ఈ గుడ్లు దీంట్లోకి వేసేసి ఫ్రై చేద్దాము. ఇందులోకి కొంచెంగా కారము, పసుపు, కొంచెంగా సాల్ట్ వేసి అన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ కొంచెంగా ఫ్రై అయినాయి కదా, దీనికి కొంచెం ఉప్పు కారం తగిలేటట్లుగా ఇట్లాగా ఫ్రై చేసుకోవడమే. ఎగ్ అయితే ఫ్రై అయినాయి మంచిగా, ఇప్పుడు తీసేసుకోవడమే. ఇదే కడాయిలోనే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాము. ఇవి కొంచెంగా అంటే గోల్డెన్ కలర్ రాకుండా కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెము అల్లము వెల్లుల్లి ఇవి కూడా దీంతో పాటే ఫ్రై చేయాలి. ఇట్లాగా అన్నీ ఒకేసారి ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చిమిర్చి కూడా వేయాలంటే నేను మర్చిపోయాను అనమాట, ఇప్పుడు వేసేస్తున్నా. ఆనియన్ అయితే మంచిగా అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడు కొంచెం ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా మిక్సీలో వేసినానండి. దీంట్లోకి కొంచెంగా కొత్తిమీర, అట్లనే ఒక 10 నిమిషాల ముందనంగా వేడి నీళ్ళలో నానబెట్టిన జీడిపప్పు అనమాట. జీడిపప్పు వేస్తే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. కడాయిలో అయితే ఆయిల్ అయితే వేసినాను, హీట్ అయింది. ఇప్పుడుకి కొంచెం సాజీరా, యాలకులు, లాంగ్, చెక్క ఇవన్నీ అయితే వేసి కొంచెంగా ఫ్రై చేసేసుకోవడమే దీన్ని. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా దీంట్లోకి వేసుకోవడమే. బాగా ఇది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఎందుకంటే కాజు వేసినాం కదా, సో తొందరగా కింద మాడిపోతుంది అనమాట. అందుకని కొంచెం చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు ఇందులోకి కారము, ధనియాల పౌడర్, పసుపు, సాల్ట్, ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెంగా నూనె బయటికి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాసేపు అట్లనే ఫ్రై చేసేసుకున్నాము. చూసారా, ఇప్పుడు నూనె అంతా కూడా సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు 2 స్పూన్లంతా పెరుగు వేసుకున్నాము. ఇప్పుడు బాగా కలుపుకోవడమే, మంచిగా స్మాష్ అయ్యేటట్టుగా. ఇప్పుడు ఉడికించిన గుడ్లు ఉన్నాయి కదండి, ఇవి మసాలావి దీంట్లో వేసుకోవడమే. కొంచెము మసాలా గుడ్లో కూడా పట్టేటట్లుగా కొంచెంసేపు ఒక 2 నిమిషాలు ఉడికిద్దాము దీంట్లోనే.
ఇప్పుడు గ్రేవీకి తగ్గట్ల వాటరు, నేను మిక్సర్ కొంచెం గ్రేవీది ఉంటుంది కదా, ఆ వాటర్ అయితే వేసినాను. నేను కొంచెంగా వాటర్ వేసేసుకొని ఇప్పుడు మొత్తము ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేయడమేనండి. ఎందుకంటే నీళ్ళు కొంచెం పచ్చి వాసన కదా, అవి బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడే మన గ్రేవీని బట్టి వాటర్ ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. స్టవ్ బంద్ చేస్తాం అనంగా కొంచెంగా గరం మసాలా వేసుకోవాలి. ఉప్పు కారం అయితే అన్నీ మంచిగా అయినాయి. ఇంకా అందుకే లాస్ట్లో కొంచెంగా గరం మసాలా వేసి ఒక్క నిమిషం, జస్ట్ ఒక్క నిమిషము అట్లాగా కొంచెంగా ఉడకనిద్దాము. చూడండి గ్రేవీ కూడా ఎంత మంచిగా తిక్కుగా ఎంత బాగుంది కదా. ఇగో మా చిన్ను స్కూల్ దగ్గర నుంచి వచ్చింది. చిన్ను ఎగ్జామ్ బాగా రాసినావా? బాగా రాసినావా? చలో. సో 2 నిమిషాలు ఉంటే మన కర్రీ అయితే అయిపోతుందండి. దీనికి కాంబినేషన్గా సో బాసుమతి రైస్తో జీరా రైస్ అయితే పెట్టినాను అనమాట. స్పెషల్ డేకి స్పెషల్ రైస్ కూడా ఉండాలి కదా. సో అది ఇంకా టైం అయితే 1 గంట అయిపోయింది. మా పాపకి ఎగ్జామ్ ఉన్నందుకు తొందరగా వచ్చేసింది. 12:30 కల్లా ఎగ్జామ్ అయిపోతుంది. అక్కడ నుంచి వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకే 12:45 కల్లా వచ్చేసింది. నా వంట అయితే మొత్తం అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు అది అక్క కూడా స్కూల్ నుంచి వచ్చినాడు. రావడం ఆలస్యంలే, ఫస్ట్ చేతిలో రిమోట్ పట్టుకొని ఉన్నాడు. చిన్న నువ్వు ఎగ్జామ్ బాగా రాసినావా? మంచిగా రాసినావా? సరేనా, మమ్ము పెడుతున్నా ఇంకా. సో అండి కర్రీ అయితే అయిపోయింది. దీనికి కాంబినేషన్గా ఇదిగో చూస్తున్నారా జీరా రైస్ చేస్తున్నాను. బాసుమతి రైస్ ఉంది, మొన్న క్యాంటీన్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. సో జీరా రైస్. మా ఇంట్లో egg curry చేసినామంటే మా పిల్లలు చూడండి ఇట్లా రెడీగా ఉంటారు, ఎప్పుడు పెడతదా తిందామా అనేసి. మా పిల్లలకి ఎగ్ అంటే అంత ఇష్టము. సో ఎప్పుడు చేసినా ఎన్ని వెరైటీస్ చేసినా ఎగ్గుతో బాగా ఇష్టంగా తింటారు. సో అందుకే ఇప్పుడు రెడీగా ఉన్నారు, మమ్మ అన్నం పెట్టు అనేసి. ఇద్దరైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇప్పుడైతే పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను. అన్నం కూర బాగా వేడివేడిగా ఉంది. రైస్ అయితే బాగా అయిందండి, దావత్ రైస్ అన్నమాట. సో బిర్యానీ రైస్లలో దావత్ రైస్ చాలా బాగుంటుంది. పెడుతున్నా ఇంకా మా పిల్లలు ఎప్పుడెప్పుడు పెడతానా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కాలుతుంది నాన్న, మళ్ళా నోట్లో పెట్టినాక అమ్మ కాలింది అంటాం. ఏరా చాలే. బాగుందా కర్రీ? స్పైసీగా లేదా? గుడ్. పెడతానా? బాగుందంట. చూస్తాను, నేను ట్రై చేస్తాను ఎట్లా ఉందో. గ్రేవీ మాత్రం చూడంగానే మంచిగా అనిపిస్తుంది. నాకైతే నోట్లో నీళ్ళు ఊర్చేస్తున్నాయి. సూపర్ ఉందండి నిజంగా. మీరు కూడా ట్రై చేయొచ్చు, అంత బాగుంది. ఎట్లా అక్కు ఎట్లా అంటాను? మా ఊరు చూడండి ఎట్లా అంటున్నాడు. అట్లా చేస్తారా ఎవరన్నా?
మా పిల్లలైతే అన్నం అయితే తినేసినారండి. నేను మా వారు వచ్చినాక వెయిట్ చేసి తిందాం అనేసి. యాక్చువల్లీ నార్మల్ అయితే 2:30 అట్లా వస్తారనమాట. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా ఆఫీస్ నుంచి అట్లనే బయటకు వెళ్ళేసి నమాజ్ చదువుకొని వస్తారు. వచ్చేసరికి 3 అవుతుంది. సో ఇప్పుడు అంటే వంట కోసం వాడిన సామాన్లు కొంచెం మిక్స్ పట్టినవి కొన్ని అట్లా ఉన్నాయి కదా, సో అవైతే ఇప్పుడు అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. మరి సామాన్లు అయితే మొత్తం కడిగేసుకున్నానండి. 3 అయింది చూస్తున్నారా టైము, ఇంతవరకు ఇంకా మా ఆయన రాలేదు. ఇంకా నేను తినేస్తాను, తిన్నాక ఇంకా మా ఆయన ఎప్పుడన్నా రాని అప్పుడు పెట్టేస్తాను ఇంకా ఆయనకి. మార్నింగ్ ఉప్మా చేశానని చెప్పాను కదా, అయితే అది కొంచెం మిగిలిపోయింది. సో నేను పోహ తిన్నాను, మా ఇంటి పక్కల ఆవిడ పోహ ఇస్తే తిన్నాను, ఇది తినలేదనమాట. సో ఇలాగ ఏదైనా బ్రేక్ఫాస్ట్ అలా మిగిలిందనుకోండి, మా ఆయన అంటే ఆఫ్టర్నూన్ అలా ఉందనుకోండి, ఆయన ఏం చేస్తాడంటే ఆయన తినేసి నాకు అన్నం తినవు అని చెప్తాడనమాట. సో అందుకని ఇప్పుడు మా ఆయన వచ్చినాడు అనుకో తినాడనమాట. సో ఆయనకి జీరా రైస్ కర్రీ అంటే egg curry తింటే బాగుంటుంది కదా అనేసి నేనే ఫస్ట్ అందుకని ఇప్పుడు తింటున్నాను. ఇంతసేపు వెయిట్ చేశాను, మళ్ళీ గుర్తు వచ్చిందనమాట, ఆయన వస్తే ఆయనే తింటాడు, నన్ను తిననివ్వడు కదా, ఎందుకు కొంచెం రైస్తో తింటేనే బాగుంటుంది కదా ఏదైనా, అందుకే కొంచెంగా వేడి చేసుకుంటున్నాను. ఏదైనా మిగిలినది ఇట్లా వేడి చేసుకొని తిన్నామనుకోండి, అప్పుడప్పుడు వండుకొని తిన్నట్లుగా ఉంటుంది. సో నేనైతే ఇలాగే చేస్తాను, ఏది కూడా వేస్ట్ చేయను. ఇంకా కర్రీతో అయితే తినేస్తాను, బాగుంటుంది. సో దాని కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. నేనైతే లంచ్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా మా ఆయన వస్తూ వస్తూ 4:45 అయితే అయ్యిందనమాట. ఇంకా ఫేస్ వాష్ చేసేసుకున్నాడు. ఇప్పుడైతే ఇంకా అన్నం అయితే ఆయనకు పట్టేస్తాను. కర్రీ బాగుందా? మా చిట్టి తల్లి చూడండి, ఆల్రెడీ తినింది కదా, మళ్ళీ వాళ్ళ డాడీ వస్తల కల్లా నేను మళ్ళీ తింటా అని వేసుకుంటుంది. మా వారైతే పడుకున్నారు, ఇంకా మా పిల్లలైతే బయట అయితే ఆడుకుంటున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే ఇప్పుడు 5 అయిందండి. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చినాను ఇప్పుడే, ఇదిగోండి. ఇంకా మా చింతల్లి అప్పుడే స్టార్ట్ అయింది, అమ్మ ఈవినింగ్ ఏదో స్నాక్స్ ఇయ్యమ్మా అని. సో ఫస్ట్ అయితే పాలైతే ఇచ్చేస్తాను. వాళ్ళు సాయంత్రం 4:30కే మాకు నీళ్ళు వస్తాయండి. వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశాను, వాషింగ్ మిషన్ నడుస్తుంది. ఇంట్లో మొత్తం ఎక్కడ చూసినా కానీ నీళ్ళు వేసి పెట్టినాను, ఎందుకంటే ఈ టైంలోనే కొంచెం నీట్గా అయిపోతుంది కదా, నీళ్ళు దండిగా వేసి తుడిస్తేనే బాగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే మొత్తం నీళ్ళు వేసి వైపర్తో కొట్టేస్తున్నాను. బయట అయితే మా ఆయన వాటర్ అంటే మట్టిలో నీళ్ళు కొడుతున్నాడు అనమాట. బయట అయితే చూడండి, బయట పైప్ వేసేసినాను. సో ఈవినింగ్ అయితే ఇప్పటి నుంచి ఇలాగే ఉంటుంది. వింటర్ కాబట్టి అప్పుడు నేను వాటర్ వేసి కడిగేదాన్ని కాదు, ఇల్లంతా చల్లగా ఉంటుంది కదా అనేసి సో చెయ్యను. ఇప్పుడైతే ఇంకా వైపర్ తీసుకొని అదే పనిలోనే ఉన్నాను. పొద్దున బట్టలు కూడా వాష్ చేసినాను కదా, ఇంకా అవి కూడా ఇప్పుడు మడత పెట్టేసుకోవాలా. సో ఇప్పుడైతే మొత్తం ఇంట్లో అయితే మొత్తము వైపర్తో తుడిచేస్తాను. ఇంకా ఇండ్లు మొత్తం అయితే తుడిచేసినాను. అక్కుగాడు ఆల్రెడీ పాలు తాగేసినాడు, ఇప్పుడు చిన్ను పాలు తాగుతుంది. మా కోసం అయితే కాఫీ అయితే పెట్టుకున్నాను. పొద్దున ఇవి తీసుకొచ్చినాను కదా, ఇప్పుడు మా పిల్లలకు చెప్పినాను తీసుకొస్తున్నాను, అంటే కళ్ళు మూసుకోండి అంటే కళ్ళు మూసుకున్నారు ఇద్దరు. కళ్ళు మూసుకున్నారా? తెరచకూడదు. ఓపెన్.
ఇది పాప్కార్న్ వాలా హేనా, బాగుంటుంది కదా, తినండి.
Popcorn.
తినేసాను. ఈ రోజుకి స్నాక్స్ ఇవేంగా మీకు బాగున్నాయా? తినేసేయండి. అప్పకి ఇచ్చేస్తావా?
क्या लेके आ रहे हो?
I
Thank you, thank you, very good. చలో.
పదండి, ఇంకా అప్ప పడాయి చేసుకుంటాడు పద. సో మా ఆయనకైతే కాఫీ కలిపించానండి, నేనైతే దీంట్లో కలిపాను అనమాట. అందుకే ఈ మగ్గులో మా పిల్లలకి పాలిస్తాను కదా, అదే మగ్గులో కాఫీ అయితే కలిపాను. ఇదిగోండి. సో మీలో ఎంతమందికి స్ట్రాంగ్గా తాగడం అంటే ఇష్టం, అంటే కాఫీ పొడి ఎక్కువ వేసుకొని తాగడం ఇష్టమా, లైట్గా వేసుకొని తాగడం ఇష్టమో కామెంట్ చేయండి. సో రేపు మా చిత్తల్లికి ఎగ్జామ్ ఉంది కదండి, అందుకని ఇంకా చింతల్లి అయితే ఎగ్జామ్ అయితే చదువుతుంది రేపటి కోసము. సో ఇంకా కొంచెం బట్టలు ఉంటే అవి కూడా మట్టేసినాను, అంటే కాఫీ చాయ్ తాగినటివి, పాలు తాగినటివి కొన్ని సామాన్లు ఉంటే ఇంకా అవి కూడా కడిగేసాను అనమాట. ఇప్పుడు వంట చేయాలి. టైం చూస్తేనేమో 7 అయింది. సో రోటీ కోసం పిండి డైలీ ఇంకా రోటీనే తింటాం కాబట్టి పిండి అయితే కలిపేసి ఇంకా ఈ రోజుకి రోటీ అయితే చేసేసుకొని, ఆఫ్టర్నూన్ కర్రీ ఉంది కదా దాంతోనే అయిపోతుంది మాకు ఈరోజు అయితే. ఇంకెప్పటికైతే పిండి అయితే కలిపేసుకుంటాను. సో చపాతీ అయితే చేసేసినానండి. చపాతీ చేస్తుంటేనే గ్యాస్ అయిపోయింది, ఇంట్లో సిలిండర్ ఫుల్గా ఉంది కాబట్టి ఇంకా రోటీలు అయితే ఒక్క రోటీ చేసినానో లేదో వెంటనే అయితే గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం కర్రీ ఉంది కదా, egg curry, సో అది వేడి చేసేసినాను. ఇంకా రోటీలు అనమాట పట్నం. సో ఈ రోజుకైతే మా డిన్నర్ అయితే ఇది అనమాట. ఇంకా పిల్లలకి తినిపించేసి మేము కూడా తినేస్తాం ఇంకా. సో డిన్నర్ అయితే తినేసినామండి. ఇంకా పిల్లల్ని అయితే బెడ్రూమ్లోకి తీసుకొచ్చాను పడుకోబెట్టడానికి. సో ఎంతవరకు ఓపికతో వీడియో మొత్తం చూసినందుకు చాలా thanks అండి. ఏం చెప్పాలి అక్కు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye.
Bye bye.